హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మనకు ఎంతో ప్రీతికరమైన, మనకు ఎంతో ఇష్టమైన, మనం చిన్నప్పటి నుండి వింటున్న మహాకావ్యమైన రామాయణం గురించి మళ్ళీ ఒకసారి మీ ముందుకు ఎంతో గొప్పగా యానిమేషన్ రూపంలో తీసుకురావాలన్నదే మా ఈ ప్రయత్నం. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే దయచేసి క్షమించండి. భారతీయ సంస్కృతికి మూలస్తంభమైన అద్భుత కావ్యం రామాయణం. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ధర్మం అధర్మం మధ్య జరిగే మహాయుద్ధం. ఇది ఒక రాజకుమారుడి ప్రయాణం మాత్రమే కాదు, మానవ జీవితం ఎలా ఉండాలి అన్న దానికి మార్గదర్శకం. ఒక తండ్రి వాగ్దానానికి బలై 14 ఏళ్ల అరణ్యవాసం, అక్కడ జరిగిన సీతాపహరణ, అది తెచ్చిన మహాసంగ్రామం, చివరికి అజేయుడైన రాక్షసరాజు రావణుడిని జయించిన శ్రీరామచంద్రుడు. ఈ కావ్యంలో భక్తి ఉంది, బలమైన శత్రుత్వం ఉంది, అనురాగం ఉంది, అన్యాయం మీద న్యాయం గెలిచే మహోన్నత శక్తి ఉంది. ఇది వినేటప్పుడు మీరు కేవలం ఒక పురాణాన్ని వింటున్నట్లే కాదు, మీరు ఒక మహాయుగంలోకి అడుగు పెడుతున్న అనుభూతి కలుగుతుంది. ఇక్కడ ప్రతి అడుగు ఒక సాహసం, ప్రతి సంఘటన ఒక ఉత్కంఠ, ప్రతి పాత్రలో ఒక మహత్తరమైన రహస్యం దాగి ఉంది. మహర్షి వాల్మీకి రాసిన ఆది కావ్యం రామాయణం మొత్తం 7 కాండలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ 7 కాండల గురించి ఒక్కో కాండలో ఏమేమి ఉంటాయో విడివిడిగా తెలుసుకుందాం. మొదటగా బాలకాండ. ఈ కాండం మొత్తం రామాయణానికి ఆరంభం. వాల్మీకి మహర్షి రామాయణం రచించిన సందర్భం. అయోధ్యలో ఇక్ష్వాకు వంశాధిపతి అయిన దశరథుడి యొక్క రాజ్యం. దశరథ మహారాజుకి కౌసల్య, కైకేయి, సుమిత్ర అనే ముగ్గురు భార్యలు ఉన్నారు. దీర్ఘకాలం సంతానం లేని కారణంగా ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యజ్ఞం చేశారు. యజ్ఞ ఫలితంగా వారికి నలుగురు కుమారులు జన్మించారు. కౌసల్యాదేవికి రాముడు, సుమిత్రాదేవికి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, కైకేయికి భరతుడు జన్మించారు. శ్రీరాముడు, లక్ష్మణుడు విశ్వామిత్ర మహర్షితో వెళ్లి తాటక, సుబహు, మారీచుడిని సంహరించారు. తరువాత మిథిలా నగరంలో సీతా స్వయంవరం జరిగింది. రాముడు శివుని పినాకం అనే దివ్య ధనస్సును విరిచాడు. తరువాత సీతారాముల యొక్క వివాహం జరిగింది. ఆ సందర్భంలో లక్ష్మణ, శత్రుఘ్న, భరతుని పెళ్లిళ్ళు కూడా జరిగాయి. రెండవది అయోధ్యకాండ. రాముడు యువరాజుగా పట్టాభిషేకం కావడానికి సిద్ధమవుతాడు. అంతలో కైకేయికి వరప్రాప్తి అనే వరం గుర్తుకు వస్తుంది. వెంటనే కైకేయి దశరథ మహారాజు దగ్గరకు వెళ్లి భరతుడు రాజు కావాలి, రాముడు 14 ఏళ్ల పాటు అరణ్యంలో నివసించాలి అనే వరాలను దశరథుడిని అడుగుతుంది. దశరథుడు ధర్మబుద్ధుడు కాబట్టి మాట తప్పకుండా రాముణ్ణి అరణ్యానికి పంపించాల్సి వస్తుంది. సీతా లక్ష్మణులు కూడా రామునితో వెళ్తారు. ఈ దుఃఖం తట్టుకోలేక దశరథుడు మరణిస్తాడు. భరతుడు రాజ్యాన్ని తిరస్కరిస్తాడు. రాముని యొక్క పాదుకలను సింహాసనంపై ఉంచి నంది గ్రామంలో వనప్రవాసం చేస్తూ ఉంటాడు. మూడవది అరణ్యకాండ.
సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో నివసించడం, అనేక ఋషులను రక్షించడం, రావణుని చెల్లెలు శూర్పణఖ రాముణ్ణి చూసి మోహించి విఫలమవుతుంది. లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోస్తాడు. కోపంతో రావణుడు సీతాదేవిని అపహరించాలనుకుంటాడు. ముందుగా తన బంధువులైన ఖర, దూషణ, త్రిశిరసును రాముడు వధిస్తాడు. తరువాత రావణుడు మారీచుణ్ణి బంగారు లేడి రూపంలో పంపి రాముని యొక్క దృష్టి మరల్చి సీతాదేవిని అపహరిస్తాడు. జటాయువు రావణుడితో యుద్ధం చేసి వీరమరణం పొందుతాడు. సరే ఫ్రెండ్స్, ఈరోజు 3 కాండల యొక్క ఇంట్రడక్షన్ చూసాం కదా. తర్వాత వీడియోలో మిగతా 4 కాండలు ఏంటి, అందులో ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం. ఏమనుకోకండి ఫ్రెండ్స్, కొంచెం పనులు ఉండటం వల్ల ఇలా కొంచెం కొంచెం చెప్పాల్సి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ASKK animations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.